ఇది తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన ప్రజాపాలన దరఖాస్తు అప్లికేషన్ ఫారం. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీల లబ్ధిని పొందేందుకు ఈ అప్లికేషన్ ఫారంలో అడిగిన అన్ని వివరాలను కరెక్ట్గా నింపాల్సి ఉంటుంది. ప్రజాపాలన దరఖాస్తుల్ని ఎలా నింపాలో ఈ వీడియోలో చూద్దాం. మొదటగా ఈ వీడియోలో దరఖాస్తు సంఖ్య ప్రభుత్వాన్ని చూసుకుంటారు. దరఖాస్తు ఇంటి యజమాని పేరు, స్త్రీ అయితే స్త్రీ అని, పురుషుడైతే పురుషుడని, ఇతరులు అయితే ఇతరుల పైన టిక్ చేయండి. అలాగే మీరు ఎస్సీ అయితే ఎస్సీ పైన, అలాగే ఎస్టీ అయితే బీసీ అయినా మైనారిటీ అయినా, అలాగే ఇతరులైతే ఇతరులపైన టిక్ చేయండి. నెక్స్ట్ కాలం చూసినట్టయితే పుట్టిన తేదీని సరిగ్గా నింపవలసి ఉంటుంది. పుట్టిన తేదీ, మంత్, ఇయర్, అలాగే ఆధార్ నెంబర్ నింపాలి. రేషన్ కార్డు నెంబర్ నింపండి. పది అంకెల మొబైల్ నెంబర్, అలాగే వృత్తిని ఫిలప్ చేయండి. నైన్త్ కాలంలోకి వచ్చినట్టయితే కుటుంబ సభ్యుల వివరాలన్నీ క్రమ సంఖ్య వైజ్గా పేరు, దరఖాస్తుతో సంబంధం, పురుషుడైతే పురుషుడు, లింగం, నెక్స్ట్ పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ ఎగ్జాక్ట్గా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ని సరిగ్గా ఒక్కొక్క పేరు రాసి వారి పక్కన ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసినట్టయితే చిరునామా టెన్త్ కాలం ఇలా చూడండి. ఇంటి నెంబర్, వీధి డీటెయిల్గా ఇవ్వండి. తర్వాత గ్రామం, మున్సిపాలిటీ, అలాగే వార్డ్ నెంబర్, మండలం, జిల్లా కంప్లీట్ చేయండి. నెక్స్ట్ అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావలసిన పథకాల కోసం టిక్ చేయండి. మహాలక్ష్మి పథకం. సో ఈ విధంగా కావలసిన పథకాల కోసం టిక్ చేయండి. మొదటగా మహాలక్ష్మి పథకం ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం కోసం టిక్ చేయండి. అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కోసం టిక్ చేయండి. నెక్స్ట్ గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఫిలప్ చేయండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే రైతు భరోసా పథకం. రైతు భరోసా పథకంలో మొదటగా రైతు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు, రైతు అయితే రైతు అని, కౌలు రైతు అయితే కౌలు రైతుకి టిక్ చేయండి. నెక్స్ట్ పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్, సాగు చేస్తున్న భూమి వివరాలు సర్వే నెంబర్తో మెన్షన్ చేయండి. అలాగే సెకండ్ కాలం వ్యవసాయ కూలీలకు ప్రతి ఏటా పన్నెండు వేలు టిక్ చేయండి. ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటే నెంబర్ ఫిలప్ చేయండి. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం టిక్ చేయండి. అలాగే అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, అమరవీరుల కుటుంబం, అమరవీరుల పేరు ఇవన్నిటి కూడా టిక్ చేయండి. అమరవీరుల పేరు రాయండి, అమరులైన సంవత్సరం రాయండి, ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటే రాయండి, డెత్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటే రాయండి. అలాగే మీరు ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవునైతే అవునని, కాదు అయితే కాదు పైన టిక్ చేయండి. సో ఒకవేళ అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబర్ మరియు సంవత్సరంని మెన్షన్ చేయండి. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, జైలు పేరు, స్థలం, శిక్ష సంబంధించిన వివరాలు మొత్తం కూడా డీటెయిల్గా ఫిలప్ చేయండి. నెక్స్ట్ గృహజ్యోతి పథకం. కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం మీ నెల గృహ విద్యుత్ వినియోగం జీరో నుండి వంద యూనిట్లయితే ఫస్ట్ కాలం బాక్స్లో టిక్ మార్క్ చేయండి. అలాగే వంద నుండి రెండు వందల యూనిట్లు అయితే మిడిల్లో టిక్ చేయండి. రెండు వందల యూనిట్ల పైన అనుకున్నట్టయితే లాస్ట్ కాలంలో టిక్ చేయండి. గృహ వినియోగ అలాగే యుఎస్సి నెంబర్ని మెన్షన్ చేయండి. చేయూత పథకం ఫోర్ థౌజండ్ మరియు దివ్యాంగుల పింఛన్ సిక్స్ థౌజండ్ పొందేందుకు ఈ కింది వివరాలను మెన్షన్ చేయండి. సదరం సర్టిఫికేట్ నెంబర్, అలాగే ఇతరులు వృద్ధాప్య, నెక్స్ట్ గీత కార్మికులు, నెక్స్ట్ డయాలిసిస్ బాధితులు, అలాగే బీడీ కార్మికుల జీవన భృతి, నెక్స్ట్ ఒంటరి మహిళ జీవన భృతి, అలాగే వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవన భృతి. ఏదనుకుంటే దానికి సంబంధించినటువంటి బాక్స్లో ఫిలప్ చేయండి. జతపరచవలసిన జిరాక్స్ కాపీలు, ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్, అలాగే మీ సంతకం, వేలిముద్రను డేట్తో సహా మెన్షన్ చేసి మీ సదరు అంగన్వాడీ కార్యకర్తకి ఇచ్చినట్టయితే కంప్లీట్గా మీ ఫార్మ్ అనేది కంప్లీట్ అయిపోయి ప్రజాపాలన రసీదు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో మీ నేము, తండ్రి లేదా భర్త పేరు, దరఖాస్తు సంఖ్యనివ్వడం జరుగుతుంది మొదటగా. సో తర్వాత మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి పథకం, చేయూత పథకం, సో గ్రామం, మున్సిపాలిటీ, మండలం ఇవన్నీ అధికారి సంతకంతో కంప్లీట్ అయిపోతుంది.